ఆటో డ్రైవర్లు ఎవరూ ఆత్మహత్య చేసుకోవద్దు, ఆటో డ్రైవర్లకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్నారు. ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాలని, వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆటో డ్రైవర్లకు సంఘీభావంగా అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, కాలేరు పద్మ మరియు కార్పొరేటర్లు ఆటోలో ప్రయాణించి నిరసన తెలిపారు. ఆటో డ్రైవర్లకు ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలు తక్షణమే ఇవ్వాలని, లేని పక్షాన ఆటో డ్రైవర్లతో కలిసి అసెంబ్లీని ముట్టడిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తక్షణమే ఆటో డ్రైవర్ల సమస్య పరిష్కరించకుంటే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో వేలాది ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు.
ఆగం ఆగం బతుకున్నాం.
ఎందుకైంది ఇట్లా?
బస్సులు ఫ్రీ ఉండడం వల్ల. ఇంతకు ముందు అట్లా లేకుండే, మంచిగా ఉండే మేము. ఇప్పుడు ఆగం ఆగం ఉంది మా పరిస్థితి.
ఇది ఇంత క్రితం ఎంత వస్తుండే మీకు?
ఇంతకుముందు వెయ్యి రెండు వేలు చేసేది అన్న, ఇప్పుడు పదిహేను వందలు కాదు, ఐదు వందలు కూడా చేస్తలేము.
ఇప్పుడు మరి కి కిరాయి ఇంట్లో పిల్లల ఫీజు గిట్ల ఎట్లా వెళ్తుంది?
ఏడ వెళ్తున్నాయి అన్న, కష్టాలు పడుతున్నాం, బాగా తిరుగుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం.
గవర్నమెంట్ ఏం చేస్తలేదా?
ఏం చేస్తలేదన్న,
రేవంత్ రెడ్డి ప్రామిస్ చేసి కదా మీకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని.
ఒక్క రూపాయి లేదన్న. రెండు సంవత్సరాలు వాళ్ళు వచ్చి ఒక్క రూపాయి లేదు మాకు.
మీకు సంక్షేమ బోర్డు పెడతా అన్నాడు కదా, మీకు ఆటో డ్రైవర్.
ఏ బోర్డు లేదు, ఏది లేదు మాకు. ఇప్పుడు మా ఉన్నాయన్ని ఆటోలలో అన్నీ తీసేసిర్రు. ఇప్పుడు ఆర్టీఓలల్లో మాకు ఇబ్బందులు అవుతున్నాయి. చాలాన్లు ఏడ పడితే ఆడ బండ్లాపుడు, ఈ చాలాన్లు పెరిగిపోయినాయి.
మరి ఇప్పుడు ఏం చేస్తారు? జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఏం చేస్తారు మరి?
ఏం చేయాలి? గుణపాఠం చెప్పాలి అలా కాంగ్రెస్.
ఆటో కార్మికుల సమస్యలు వెంటనే కాంగ్రెస్ ఎన్నికల వాగ్దానం వెంటనే అమలు పరచాలి, పరచాలి. ఎన్నికల వాగ్దానం అమలు పరచాలి, అమలు పరచాలి. ఆటో కార్మికుల దోపిడీని అరికట్టాలి, అరికట్టాలి. ఆటో మీద అక్రమ చాలాలను అరికట్టాలి. వేల రూపాయలు ఇవ్వాలి. వెంటనే శాసనసభ్యులు కాలేరు వెంకటేశ్వర గారి నాయకత్వంలో ఈరోజు ఈ ర్యాలీలో గవర్నర్ మన పద్మా వెంకరెడ్డి గారు, గవర్నర్ మన విజయ్ కుమార్ గారు, పద్మా గారు, మాజీ కార్పొరేటర్ గారు అందరూ పాల్గొన్నారు. కాబట్టి దీని కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో సమస్యలు వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, చేయాలి. ఆటో కార్మికులు పన్నెండు వేలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఆటో కార్మికులు పన్నెండు వేలు ఇవ్వాలి, ఇవ్వాలి. తెలంగాణ ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత పరిష్కరించాలి. ఆటో సమస్యలు వెంటనే, అక్రమ చాలాలను వెంటనే ఆపాలి, ఆపాలి. అక్రమ చాలాలను వెంటనే ఆపాలి, ఆపాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల టైంలో హామీలు ఇచ్చిన వెంటనే అమలు పరచాలి, అమలు పరచాలి.
తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల ఇరవై వేల మంది ఆటో రంగంలో వాళ్ళ నివాసం ఏర్పరచుకొని ఆటోలు నడుపుకుంటూ వాళ్ళ జీవితం వెళ్ళబోస్తున్నారు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ మహిళా ఉచిత బస్సు పెట్టి అటు మహిళలు బస్సు ఎక్కి తిట్టుకుంటున్నారు, ఇటు ఆటో డ్రైవర్లు వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ను తిడతా ఉన్నారు. ఈ రెండు సంవత్సరాల లోపల నూట అరవై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ ఇల్లు గల గడవలేక, పిల్లల ఫీజులు కట్టలేక ఎంతో దీన స్థితిలో ఉండడం జరుగుతుంది. ఈరోజు ఆటో డ్రైవర్ల అంబర్పేటలో ఉండే ఆటో డ్రైవర్ల వాళ్ళ కుటుంబాల సంఘీభావం కోసము మా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరము మా ఫ్యామిలీస్ తోటి ఆటోలో తిరిగి వాళ్ళకి సంఘీభావం ఏర్పరుస్తాం. ఈరోజు గవర్నమెంట్ను మేము డిమాండ్ చేసేది ఏంటంటే, పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కొక్క ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మీరు గవర్నమెంట్ రాకముందుకు పన్నెండు వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఏకానా కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఆటో డ్రైవర్ల కోసము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. తర్వాత వాళ్లకు అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఆ రంగంలో ఆటో డ్రైవర్లకు కించెత్తు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయలేదు. అందుకే ఈరోజు మేమందరం ఆటో డ్రైవర్లకు అంబర్పేట వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది జూబ్లీహిల్స్లో ఆటో డ్రైవర్లు అందరూ యునైట్ అయ్యి కాంగ్రెస్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అక్కడ గవర్నమెంట్లో బీఆర్ఎస్ పార్టీ అక్కడ గవర్నమెంట్ పతనం చేస్తే మీ ఆటో వాళ్ళకి అందరికీ కూడా జరుగుతుంది. మొన్న మేము హైదరాబాద్లో మొత్తము ఎక్కడెక్కడనైతే బస్తీ దవాఖాన్లు ఉన్నాయో అవన్నీ బస్తీ దవాఖాన్లు విజిట్ చేసినందుకు ఒక సెన్సేషన్ ఏర్పడి అదే రోజు గవర్నమెంట్ రివ్యూ చేయడం జరుగుతుంది. ఈరోజు మా అందరం ఎమ్మెల్యేలము, అందరం ప్రజాప్రతినిధులము హైదరాబాద్ అంతటా ఆటోలలో ప్రయాణించి వాళ్ళకి సంఘీభావం ఏర్పరుస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు గద్దె దిగి ఆటోల గురి వాళ్ళ గురించి, కుటుంబాల గురించి ఆలోచించి పన్నెండు వేల రూపాయలు తక్షణమే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు ఆటో నగర్ ఏర్పరుస్తా అన్నాడు, ఆ తర్వాత సంక్షేమ బోర్డు ఏర్పరుస్తా అన్నాడు, అవన్నీ కూడా తక్షణమే ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ అవి చేయకపోతే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనమందరము జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒకరోజు ర్యాలీగా పోదాం.
ఆ ర్యాలీగా పోయి మన సంఘీభావాన్ని ఏర్పరిచి ఐదు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరము యునైట్ అవుదాం, ఈ గవర్నమెంట్కు బుద్ధి చెప్దాం. కాబట్టి మీరు ఏం అధైర్యపడవద్దు. అందరు ఆటో డ్రైవర్లకు విన్నపిస్తున్నాము, మా పార్టీ మీ అండగా ఉంటుంది. ఎటువంటి ఆత్మహత్యలు అటువంటి ఆలోచన చేయకండి, ధైర్యంగా ఉండండి. ముందు ముందు మనదే గవర్నమెంట్ వస్తుంది. ఆ గవర్నమెంట్ వచ్చినాక మీ అందరినీ మేము ఆదుకుంటామని చెప్తా ఉన్నాం.